మాటలతో విషాన్ని ఎలా నింపుతారో ఈ కథలో తెలుసుకుందాం. ఒక యువకుడు యజమాని దగ్గర నమ్మకంగా పనిచేస్తుంటే ఎవరో వచ్చి, నీకు కొత్తగా వచ్చిన వారికంటే జీతం తక్కువయ్యా, నిన్ను మీ యజమాని దోచుకుంటున్నాడు అని విషం కక్కి వెళ్తాడు. ఆ యువకుడు యజమాని దగ్గరికి వెళ్లి గొడవ పెట్టుకుంటే, నీ గుణం మెచ్చి నా వ్యాపారాన్ని నీకు అప్పజెప్దామనుకున్నాను, కానీ ఇంత విషం కడుపులో పెట్టుకున్నావా అని అతన్ని పనిలో నుంచి తీసేస్తాడు. మరోచోట ఒక మహిళ వచ్చి తన స్నేహితురాలితో, బాబు పుట్టాక నీకు నీ భర్త ఏమిచ్చాడు అని అడుగుతుంది. ఏమీ లేదు అంటే, అదేంటి, నీ భర్తకు నీ అత్తమామలకు నువ్వంటే విలువలేదా, పాపం ఎలా బతుకుతావో ఏంటో అని విషం కక్కి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి ఆ భార్య భర్తతో అలిగి గొడవ పెట్టుకొని ఇంటి నుంచి వెళ్లిపోయిన తర్వాత విడాకులయ్యి ఒంటరిగా మిగిలిపోతుంది. ఇంకొక చోట కొడుకుకు దూరంగా ఉన్న తల్లిదండ్రుల దగ్గరికి పక్కింటి వాళ్ళు వచ్చి, మీ కొడుకు మిమ్మల్ని కలవడానికి రాడు, అతనికి మీ పైన ప్రేమ లేదా అంటే, అలా ఏం కాదు, వాడికి టైం దొరకదు, భార్య పిల్లలు ఉద్యోగంలో బిజీ ఉంటాడు అని అంటే, భలేవారండి, మీరు పెంచి పెద్ద చేసి ప్రయోజకుణ్ణి చేస్తే కలవడానికి టైం లేదు అన్న సాకులు వింటున్నారని విషం కక్కి వెళ్ళిపోయాక ఆ కొడుకు ఎప్పుడు వచ్చినా ఆ తండ్రి, వీడికి అందరికీ టైం ఉంటుంది, మాకు తప్ప అన్న ఆలోచన లోపల దహించేసేది. మనిషి మాటలు చాలా విషాన్ని నింపగలవు. నీ దగ్గర ఇది ఎందుకు లేదు, ఇంకా మీరిది కొనలేదా, ఈ వ్యక్తితో నువ్వు ఎలా బతుకుతావో అనే సిల్లి ప్రశ్నలు కూడా వినేవాళ్ల జీవితాన్ని ఎంత మారుస్తాయో తెలుసా? ఇవాళ రేపు కూలిపోయే చాలా కుటుంబాల లోతులోకి వెళ్తే ఇలాంటి విషబీజాలు ఎవరో ఒకరు.